నమస్తే అండి, మీరు చూస్తున్నది కర్షకవాణి చానెల్. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న ఆవులు జెర్సీ ఆవులు కానీ హెచ్ఎఫ్ ఆవులు కానీ ఎవరికైనా కావాలనుకుంటే రాజమండ్రి దగ్గర రాగంపేట గ్రామం అనిల్ డైరీ ఫామ్ లో ఆవులైతే అందుబాటులో ఉన్నాయండి. అనిల్ డైరీ ఫామ్ లో ప్యూర్ జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు అమ్మబడతాయి. ఇవి పాలు కూడా రోజుకు పదహారు నుండి ఇరవై ఆరు లీటర్ల పాలు ఇస్తాయని చెప్పేసి ఈ డైరీ ఫామ్ యజమానులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆవులు ఎవరికైనా కావాలంటే అక్కడ అందుబాటులో ఉంటాయి. మీకు ఎవరికైనా ఆవులు కావాలంటే అక్కడికి వెళ్ళి వారితో మాట్లాడి కొనుక్కొని రావచ్చు. అలాగే మీరు ఆవులు కొన్న తర్వాత ట్రావెలింగ్ కూడా వాళ్ళే చూసుకుంటానని చెప్తున్నారు. వారి వెహికల్లో డీజిల్ పోయిస్తే మీ గమ్యస్థానానికి మీరు కొన్ని ఆవులని చేర్చే బాధ్యత వాళ్ళే తీసుకుంటున్నారు. ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే వారి నెంబరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. వారిని కాంటాక్ట్ అయ్యి ఆవుల్ని కొనుక్కోవాలనుకుంటే వారితో రేట్ కూడా మాట్లాడుకునే అవకాశం ఉంది. ఒక్క ఆవుకి అరవై వేల నుండి తొంభై ఐదు వేల వరకు ఉంటుందని చెప్తున్నారు. ఆవును బట్టి, అంటే ఆవు క్వాలిటీ, ఆవు సైజుని బట్టి రేట్ ఉంటుందని చెప్తున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే డైరెక్ట్గా వెళ్ళండి. డైరెక్ట్గా వెళ్ళి మీరు ఆవును చూసుకున్న తర్వాత మీరు రేట్ మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. రేట్ ఆవులని కొనాలనుకునే వారు మూడు రోజులు అక్కడే ఉండి పాలు పిసుక్కొని కూడా చూసుకోవచ్చు అని చెప్తున్నారు. ఆవు పాలు ఎలా ఇస్తుంది, రోజుకు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది, మీరు కొనుక్కుంటే మీకు రీజనబుల్గా ఉంటుందా ఉండదా, అది దానికి ఎలాంటి దానా వేస్తారు, ఇలాంటివన్నీ మీరు అబ్జర్వేషన్ చేసి చూసిన తర్వాతనే తీసుకోమని చెప్పేసి యజమానులు చెప్తున్నారు. కావాలనుకునే వారు ఈ నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు. Number seven six seven four double zero eight double two four. మళ్ళొకసారి చెప్తాను number seven six seven four double zero eight double two four. ఈ నెంబర్కి కాంటాక్ట్ కండి. అక్కడ ఎక్కడికి రావాలి, ఎలా ఎలా రావాలి అన్నది డైరీ ఫామ్ వారు చెప్తారు. వీడియోలో మీరు ఇక్కడి వరకు వచ్చారంటే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అందరు కూడా వీడియో చూసిన వారు ఛానల్ని subscribe చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వ్యవసాయానికి సంబంధించినవి కానీ డైరీ ఫార్మ్స్కి సంబంధించినవి కానీ వ్యవసాయానికి అనుబంధంగా ఉన్న వీడియోలు ఇంకే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి.